Welcome back to Bigg Boss Telugu season 9 analysis. So మనం మెయిన్గా మాట్లాడుకోవాలి ఏంటంటే, తనుజ గారు, దివ్య గారు భరణి గారితో చాలా దగ్గరగా ఉండాలని ట్రై చేస్తూ ఉండడంతో కొంచెం భరణి గారుకి చికాకు పుట్టింది. Plus at the same time taken for granted అన్నట్టు మొన్న దివ్య గారి మీద ఇష్టం వచ్చినట్టు వచ్చారు, చిన్న విషయాన్ని కూడా నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతావు అది ఇది అని. సో ఈరోజు ఆ టాస్క్, బ్రాండ్ ప్రమోటెడ్ టాస్క్లో కూడా అసలు యాక్చువల్గా అది సంచాలక్ అయిన దివ్య గారి యొక్క మిస్టేక్, అది నాగార్జున గారు కూడా చెప్పారు. సో దివ్య గారు కూడా ఇది లైట్గా తీసుకున్నాను గేమ్ కదా అని అన్నారు. సో దానికి తనుజ గారి మీద రకరకాలుగా మాట్లాడటం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, ఊరికే వాగొద్దు అని ఒక రేంజ్లో వాయిస్ రేజ్ చేయటం అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. సో మామూలుగా డిఫెండ్ చేసుకోవచ్చు, మామూలుగా ఆర్గ్యుమెంట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మాటలే వాగొద్దు, పిచ్చి పిచ్చి ఇలాంటి వర్డ్సే వాడొద్దు అని తనుజ గారు కూడా చెప్పారు. సో దాంతో అసలు వాగొద్దు, వాగటం అనే మాట ఫస్ట్ నువ్వు మాట్లాడే అని తనుజ గారు, భరణి గారు అన్నారు తనుజ అని. బట్ అది మీరు తర్వాత నేను రిమైండ్ చేసి చూస్తే లేదు, ఫస్ట్ భరణి గారే అన్నారు. సో దానివల్ల తనుజ గారు కూడా అనాల్సి వచ్చింది. సో ఇది భరణి గారు కొంచెం అదే నాగార్జున గారు కూడా చెప్పారు. సో మీరు ఊరికే ఎమోషనల్ అవుతున్నారు, మాకు చికాకు అనిపిస్తుంది, నీకు చికాకు అనిపిస్తుందో లేదో తర్వాత విషయం, ఆడియన్స్కి బాగా చికాకు అనిపిస్తుంది, కొంచెం తగ్గించుకోండి అని భరణి గారికి లైట్గా హింట్ ఇచ్చారు. సో దివ్య గారి మీద ఊరికే అరవటం, సో తనుజ గారి మీద కూడా ఊరికే అరవటం, సో ఇలాంటి కొంచెం తగ్గించుకోవాలని చెప్పారు. అది భరణి అండ్ దివ్య తనుజ గారి యొక్క విషయం. ఇక రీతు గారు అండ్ సంజన గారి మధ్యలో జరిగిన గొడవ. సో అక్కడ యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గొడవలో ఫస్ట్ రీతు గారు ఫైర్ అయ్యారా, సంజన గారు ఫైర్ అయ్యారా, ఇది సెకండరీ. సో సంజన గారు పవన్ అండ్ రీతు ఇద్దరు అలా అతుక్కొని అలా కూర్చొని ఉండటం నాకు అన్కంఫర్టబుల్గా ఉంది అనేసి మనకి బీపేసారు. యాక్చువల్ ఎడిటింగ్ జరిగింది, కొన్ని వర్డ్స్ ఏవో నోరు జారారంట సంజన గారు. సో కాబట్టి దానికి మనం అనుకున్నట్లే నాగార్జున గారు చాలా స్ట్రిక్ట్గా, చాలా almost most of the time, so ఈ episode most of the time Sanjana గారి ఎపిసోడే జరిగింది. సో ఎందుకంటే ఆమె మాట్లాడిన మాట అంత అభ్యంతరకరమైన మాట అయి ఉండొచ్చు, మనం వినలేదు కానీ మనం ఊహించుకోవచ్చు, అది చాలా పెద్ద మాట. సో అందుకని హౌస్ మేట్స్ కూడా అందరూ, మీరు నేను అనకుండా హౌస్ మేట్స్ అందరూ, ఆడియన్స్ అందరూ దాన్ని ఖండించారు, తీవ్రంగా ఖండించారు. సో తనకి సపోర్ట్గా ఉన్న ఇమాన్యుయల్ గారు కూడా అది చాలా తప్పు అని చెప్పేసి ఆ రోజు నుంచి సంజన గారికి చాలా దూరంగా ఉంటున్నాడంట. ఎక్కువ అంత కలివిడిగా ఉండకుండా కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు అని ఈవెన్ సంజన గారు కూడా చెప్పారు. సో ఇంత పెద్ద గొడవ జరిగినా సరే సంజన గారు మాత్రం తను తీసుకున్న నిర్ణయం మీద అలాగే స్టాండ్ అయి ఉన్నారు. సో నేను చూసింది చెప్పాను, నాకు అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాను కాబట్టి నేను చెప్తున్నాను అని సంజన గారు గట్టిగా వాదిస్తూ వచ్చారు. సో దాంతో మీరు అబ్జర్వ్ చేస్తే అంత అన్కంఫర్టబుల్గా ఉంటే హౌస్లో నుంచి వెళ్ళిపోవచ్చు, బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేయండి అని గేట్స్ ఓపెన్ చేయించారు. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్లో సంజన గారు లేదు నాకు హౌస్లో ఉండాలని ఉంది, నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం, ఎన్ని వీక్స్ కష్టపడి వచ్చాను అని అనేసరికి అలాగైతే ఎందుకు అలా అంటే మాటలు మాట్లాడుతున్నావు అంటే ఇండైరెక్ట్గా సారీ చెప్పండి అనేది నాగార్జున గారి యొక్క ఉద్దేశం. బట్ ఆమె మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను చేసింది తప్పు కాదు, నేను చూసింది చెప్పాను, జరుగుతుంది చెప్పాను అని వాదించుకుంటూ వచ్చారు. సో అప్పుడు భరణి గారు, భరణి, ఇమాన్యుయల్, తనూజ, రీతు గారు ఈ నలుగురిని నిలబెట్టి ఒకనొక టైంలో మీ త్యాగం వల్లే ఎలిమినేట్ అవ్వాల్సిన సంజన గారు ఇప్పుడు ప్రస్తుతం హౌస్లో ఉన్నారు. సో మీ నలుగురే ఆమె ఉండటం కరెక్టా కాదా అనేది డిసైడ్ అవ్వండి అని అడిగేసరికి భరణి గారు 1 minute అన్నారు, లోపలికి వెళ్ళారు. సో లోపల డిస్కషన్లో తను సారీ చెప్తే ఆడియన్స్కి, రీతుకి, బిగ్ బాస్కి సారీ చెప్తే ఓకే అని అనుకున్నారు. సో అప్పుడు సంజన గారు చాలా తన యొక్క self respect and ego hurt అయినట్టు అనిపించింది. సో వెంటనే సో దీనికి ఇంత డ్రాగ్ చేస్తారా అని ఆమె ఎవరి బిహేవియర్ వాళ్ళ విధంగా ఉంటుంది, ఎవరి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్, కొంతమంది చాలా సెల్ఫ్ రెస్పెక్ట్కి కోసం ఎంతకైనా పోరాడతారు. సో లైన్ అన్నా నన్ను పంపించేసేయండి అని భరణి గారితో చెప్పింది. అట్ the same time Nagarjuna గారితో కూడా నేను వెళ్ళిపోతాను సార్, ఎలాంటిది వద్దు, ఒకసారి ఇలాగే రీతు గారు జుట్టు త్యాగం చేశారు అండ్ తనుజ గారు కాఫీ త్యాగం చేశారు, సో భరణి గారు అది ఫోటోలు ఏదో త్యాగం చేశారు, సో ఇమాన్యుయల్ గారు ఏదో త్యాగం చేశారు. సో ఇలా త్యాగం చేసిన వాళ్ళు సమయం దొరికినప్పుడల్లా నా త్యాగం వల్లే నువ్వు ఇంట్లో ఉంటున్నావు అని అనడం నాకు చాలా ఇన్సల్ట్గా ఉంది. సో ఇప్పుడు వీళ్ళు నలుగురు కలిసి మళ్ళీ డెసిషన్ తీసుకొని మళ్ళీ మా యొక్క దీనివల్లే నువ్వు ఈ హౌస్లో ఉంటున్నావు అనే మాట నేను పడలేను, సో నేను వెళ్ళిపోతాను అని చాలా ప్రాధాయపడింది. అసలు యాక్చువల్గా ఆమెకి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయింది. సో ఇక్కడ మా నాగార్జున గారు Bigg Boss team యొక్క సజెషన్స్తోనే నాగార్జున గారు కూడా మాట్లాడతారు. సో చివరికి రివర్స్ అయిపోయింది, కేసు రివర్స్ అయిపోయి వాళ్ళు మన సంజన గారిని బతిలాడటం స్టార్ట్ చేశారు. లేదు యాక్చువల్గా ఒక నువ్వు చేయని తప్పుకి ఒక నింద పడి నువ్వు ఈ హౌస్లోకి వచ్చావు, ఈ హౌస్లోకి వచ్చిన ఫస్ట్ రోజు కూడా చెప్పావు, సో అనవసరంగా ఒక నింద పడి వచ్చాను, సో దాన్ని నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకుందామని, నేనంటే ఏంటో ఆడియన్స్ తెలియాలని వచ్చాను అని మీరు ఒక పర్సెప్షన్స్తో హౌస్కి వచ్చారు. సో అలాంటిది మీరు ఈ విషయంలో రీతు పవన్ గారి విషయంలో మీరు మాట్లాడిన మాట తప్పు. సో మీరు ఇలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీ మీద రాంగ్ పర్సెప్షన్ ఉంటుంది జనాలకి అని సో కన్విన్స్ చేయాలని నాగార్జున గారు బాగా ట్రై చేశారు. సో ఫస్ట్లో నేను ఆ గేట్లు ఓపెన్ చేసిన తర్వాత నేను ఉంటాను సార్, నాకు ఇష్టం బిగ్ బాస్ అంటే అన్న వ్యక్తి ఎప్పుడైతే ఒక నలుగురు నిర్ణయం మీద నీ మనుగడ ఉంటుంది బిగ్ బాస్ అనగానే నిజంగా ఆమెకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఆమె యొక్క ఇగో హర్ట్ అయిపోయి వెళ్ళిపోతాను అనటం నిజంగా ఇక్కడ మనం ఆమె యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని పొగడాలా, లేక ఆమె మాట్లాడిన మాటలు రీతు గారిని పర్సనలైజ్డ్గా ఏదో మిస్బిహేవ్డ్ సంథింగ్ ఏదో వాడకూడని మాట, అనకూడని మాట, ఏదో అభ్యంతరకరమైన మాటలు అన్నందుకు మనం సంజన గారిని ఏమనాలని అర్థం కావట్లేదు. సో సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ నేను పొగడాలా, లేకపోతే ఇలాంటి మాట్లాడినందుకు ఆమెని దూషించాలా అనేది ఆడియన్స్, బిగ్ బాస్, నాగార్జున గారు అందరూ చాలా కన్ఫ్యూజన్ అయ్యారు. చివరి కన్ఫ్యూజ్ అయిపోయి లాస్ట్లో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ టీము నేను వెళ్తాను మొర్రో అని తనుజ గారు ఒకటే ఎమోషనల్ అవుతుంటే, మీరు ఉంటేనే బాగుంటుంది, మీరు ఉండాలి అని అనిపించి ఆమె చేత చివరికి బలవంతంగా సారీ చెప్పించారేమో అనిపిస్తుంది. సో మీరు ఒక నిందతో వచ్చారు, దాన్ని క్లియర్ చేసుకోవాలని, మరి ఇలా వెళ్ళకూడదు అది ఇది అని కన్విన్స్ చేసేసి, సో ఆల్మోస్ట్ ఆమె ఇష్టం లేకపోయినా బలవంతంగా రీతు గారికి, ఆడియన్స్కి, బిగ్ బాస్ టీమ్కి సారీ చెప్పడం. సో ఇదంతా కొంచెం ఏమైందంటే సంజన గారు ఇక్కడ హైప్ క్రియేట్ అయింది. ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే ఆ బిగ్ బాస్ తలుపులు ఓపెన్ చేసిన తర్వాత బిగ్ బాస్ టీం ఏమనుకున్నారంటే సంజన గారు వణికిపోయి కాళ్ళ వేళబడిపోయి నాయనో ఇక నేను ఇక ఎప్పుడు అలా రిపీట్ చేయను, నన్ను క్షమించండి అని రీతు గారిని చేతులు కాళ్ళ వేళబడి బిగ్ బాస్ టీంని నాగార్జున గారిని కాళ్ళ వేళబడి సో నేను ఉంటాను ఉంటానని గొడవ కూడా చేస్తానేమని ఎక్స్పెక్ట్ చేశారు. సహజంగా అదే ఎక్స్పెక్ట్ చేశారు. డోర్లు బిగ్ బాస్ డోర్లు ఓపెన్ చేసిన తర్వాత ఎవరు రియాక్ట్ కాల. సో ఇలాంటివి జరుగుతూ ఉంటే మళ్ళీ క్లోజ్ చేస్తారని తెలుసు. సో ఇక్కడ కేసు రివర్స్ అయ్యేదానికి బిగ్ బాస్ టీం అన్న నాగార్జున గారు సంజన గారిని బతిమలాడాల్సి వచ్చింది. ఆమెకి సారీ చెప్పను నేను నిలబడతాను అనగానే, అందుకనే అంత టైం. సో ఇది చాలా టైం తీసుకుని ఉండొచ్చు, మనం ఎడిటెడ్ వర్షనే చూసాం. సో అంత చేసి చివరికి ఆమె చేత బలవంతంగా సారీ చెప్పించారు అని అనిపించింది. చివరికి ఆమె రీతు సారీ వాళ్ళ సారీ అని చెప్పేసరికి సో అక్కడితో అమ్మాయ్య అని చెప్పేసి నాగార్జున గారు బిగ్ బాస్ టీం కూల్ అయినట్టు అనిపించింది. సో ఇక్కడ ఓవరాల్గా సంజన గారు ఎలివేట్ అయినట్టు అనిపిస్తుంది. సో బలవంతంగా ఆమెను ఉంచారు సో అన్నట్టు అనిపించింది. సో అదే మాట నాగార్జున గారు కూడా అన్నారు, ఇక ఈ విషయము భవిష్యత్తులో ఎవరు లేవనెత్తకూడదు, ఈ ఇష్యూని ఇక్కడితో మర్చిపోవాలి. సో ఇది మళ్ళీ ఎవరైనా డిస్కషన్ కి తీసుకురావద్దని చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. So this is all about Bigg Boss analysis season 9 Telugu. So నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే నిమ్మకాయని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నలుగురికి వెళ్తుంది. ఇది చిన్న ఛానల్ అయి ఉండొచ్చు కానీ మీ సపోర్ట్తో ఇది పెద్ద ఛానల్ అవుతుంది. ఇంకా క్లియర్గా మనం సో గత వచ్చే 3-4 వీక్స్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్లు మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో దయచేసి ఈ వీడియోని షేర్ చేసి నా ఛానల్ భలారే నిమ్మకాయని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.